Hello friends, welcome to Nazma Swad recipes. మన రిబ్బన్ పకోడీ చూసారా ఎంత గుల్లటి సౌండ్ వస్తుందో, అంతే గుల్లగా కరకరలాడుతూ ఉండే రిబ్బన్ పకోడీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఎంత బాగా ప్రిపేర్ చేసినా కొంతమందికి రిబ్బన్ పకోడీ కొద్దిగా గట్టిగా వస్తుంది. అలా కాకుండా గుల్లగా నేను చూపించిన పద్ధతిలో ప్రిపేర్ చేసుకుందాము. అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఒక మిక్సీ జార్ తీసుకుని 1/3 కప్పు వాటరు, 1/4 కప్పు ఆయిల్ వేసుకుని కొద్దిగా వంట సోడా వేసుకున్నాను. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ అయితే వంట సోడా, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మంచి నురగ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. గిన్నెలో 2 కప్పుల శనగపిండిని ఉండలు లేకుండా మంచిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న శనగపిండిలో నేను ఇక్కడ కచ్చాపచ్చాగా దంచుకున్న హాఫ్ టీ స్పూను నల్ల మిరియాలు అయితే వేసుకున్నాను. 1 టీ స్పూన్ వాముని ఇలా చేత్తో నలుపుకుని వేసుకుంటే వాములో ఉండే ఫ్లేవరు, ఆ స్మెల్ పిండికి మంచిగా పడుతుంది. మనం పిండిలో వేసుకున్న మిరియాల ఘాటు వాము ఫ్లేవర్తో రిబ్బన్ పకోడీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా పిండి అంతా బాగా కలిసిన తర్వాత మంచి నురగ వచ్చేలాగా గ్రైండ్ చేసుకున్న వాటర్ని పిండిలో వేసుకుని మనం వేసుకున్న వాటర్ అంతా పిండికి సరిపోయిందో లేదో పిండిని ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా పిండిని అయితే కలుపుకోవాలి. శనగపిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్న పిండిని ఒక 5 మినిట్స్ మంచిగా కలుపుకుంటే మన పిండి మంచి గుల్లగా రెడీ అవుతుంది. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి ఒక 10 మినిట్స్ మంచిగా నాననివ్వాలి. ఇలా నానిన పిండిని జంతికల గొట్టంలో రిబ్బన్ పకోడీ ప్లేట్ని పెట్టుకుని జంతికల గొట్టానికి మంచిగా ఆయిల్ అప్లై చేసుకుని జంతికల గొట్టంలో ఎంతైతే పిండి పడుతుందో అంత పిండి వేసుకుని మంచిగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పిండిని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత రిబ్బన్ పకోడీ ఆయిల్లో వేసుకునే ముందు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని రిబ్బన్ పకోడీ ఆయిల్లో వేసుకుంటే ఆ వేడి చేతికి తగలకుండా రిబ్బన్ పకోడీని మనం ఆయిల్లో ఈజీగా వేసుకోవచ్చు. ఈ విధంగా రిబ్బన్ పకోడీ అంతా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక 2 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి క్రిస్పీగా అయ్యేలాగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మన రిబ్బన్ పకోడీ మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా రిబ్బన్ పకోడీని టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే కూడా మంచిగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా రిబ్బన్ పకోడీ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత Ribbon pakodi అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో నేను ఇక్కడ కొద్దిగా కరేపాకు ఆయిల్లో వేసుకుని మంచి క్రిస్పీగా ఫ్రై అయిన కరేపాకుని రిబ్బన్ పకోడీలో వేసుకుని మిక్స్ చేసుకుంటే మధ్య మధ్యలో కరేపాకు ఫ్లేవరు, క్రిస్పీగా ఉండే రిబ్బన్ పకోడీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చూపించిన పద్ధతిలో మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.